హనుమకొండ జిల్లా కాజీపేట మండలంలోని మడికొండలో సోషల్ వెల్ఫేర్ బాలుర బాటలో ఉద్రిక్తత చోటు చేసుకుంది రాష్ట్ర నాయకులు ఏనుగుల రాకేష్ రెడ్డి కార్పొరేటర్లు రాధికారెడ్డి రవి నాయకుల ఆధురణలో సందర్శన నిమిత్తం ఆశ్రమ పాఠశాలకు వెళ్లిన నాయకులను లోనికి రానియకుండా అడ్డుకున్నారు పోలీసులు అనుమతి లేదంటూ నాయకులతో పోలీసులు వాగ్వివాదానికి దిగారు దీంతో యాభై మంది కార్యకర్తలు బలవంతంగా అరెస్ట్ చేసి మడికొండ పోలీస్ స్టేషన్ కు తరలించారు బీఆర్ఎస్ నేత ఏనుగుల రాకేష్ రెడ్డి మాట్లాడుతూ అరకుర వసతులతో నిర్వహిస్తున్న గురుకులాల తీరును మార్చేందుకు సమస్యలను ఈ గురుకుల బాట అని అన్నారు అలాంటి పిల్లల్ని బలంగా దృఢంగా ప్రభుత్వము ఈరోజు కల్తీ ఆహారం పెడుతూ వాళ్ళను నిర్వీర్యం చేస్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళను ఆసుపత్రుల పాలన చేస్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళ మరణాలకు కారణమవుతున్నటువంటి నేపథ్యంలో ఈరోజు టీఆర్ఎస్ పార్టీ గురుకులాల బాట పేరు మీద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని గురుకుల పాఠశాలను సందర్శించడం జరుగుతూ ఉంది భారతదేశ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఎక్కడా లేని విధంగా సుమారుగా నలభై ఎనిమిది మంది చిన్నారులు గత పది నెలల్లో చనిపోవడం జరిగింది అయినా ప్రభుత్వానికి కనువిప్పు కావడం లేదు ప్రభుత్వం ఇంకా మొండిగా బిహేవ్ చేస్తున్నది కాబట్టే ఈరోజు మేము ఈ పాఠశాలను సందర్శి సందర్శిస్తున్నాము కానీ మేమేదో సంఘ విద్రోహ శక్తులమైనట్టు మేము ఏదో పిల్లల భవిష్యత్తును నాశనం చేస్తున్నట్టు ఈరోజు ప్రభుత్వము మమ్మల్ని నిర్బంధించడము మమ్మల్ని అడ్డుకోవడము మూర్ఖత్వం ఇది చాలా దురుష్టకరం దీన్ని టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది ప్రభుత్వ పాఠశాలను విజిట్ చేస్తే ఎక్కడ చూసినా కూడా ఈరోజు అన్ని సమస్యలే సమస్యల వలయంగా ఈరోజు గురుకుల పాఠశాలలు తయారైనాయి వాళ్ళ కాస్మెటిక్ బిల్లులు రావడం లేదు వాళ్ళ హాస్టల్ సరిగా ఉండడం లేదు డార్మెటరీలు సరిగా ఉండడం లేదు వాళ్ళ వాష్రూమ్ సరిగా ఉండడం లేదు పురుగుల అన్నం పెడతా ఉన్నారు ఇవాటి అన్నం రేపు పెడతా ఉన్నారు దాని కారణంగా పిల్లలు ఆసుపత్రిలో పాలవుతున్నారు సుమారుగా ఎనిమిది వందల యాభై మంది పిల్లలు ఇప్పటికే ఆసుపత్రిలో పాలు కావడం జరిగింది ఒకరోజు ఒక జిల్లాల వార్త వస్తే ఇంకో రోజు ఇంకో జిల్లాల వార్త వస్తున్నది కాబట్టి ఒక బాధ్యతాయుతమైనటువంటి ఒక ప్రతిపక్షంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అన్ని పాఠశాలను సందర్శిస్తున్నటువంటి నేపథ్యంలో ఈరోజు మమ్మల్ని అడ్డుకోవడం ఇది ప్రజాస్వామిక హక్కును అడ్డుకోవడమే అని చెప్పి గుర్తు చేస్తున్నాము ప్రజాస్వామిక హక్కులను కాలరాయడమే అని చెప్పి గుర్తు చేస్తున్నాము ప్రజాస్వామ్యంలో అధికార పార్టీకి అధికార పక్షానికి ఎంత బాధ్యత ఉంటుందో ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రతిపక్షానికి కూడా అంతే బాధ్యత ఉంటది అన్ని హక్కులు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం గతంలో పాఠశాలను అందరం కలిసి పిల్లలతోటి వాళ్ళ ఆహారము వాళ్ళ పరిశుభ్రత ఎట్లున్నదని తెలుసుకోవడానికే విజిట్ చేయడం జరుగుతుంది ఏ దౌర్జన్యాలకు దౌర్ద్యకేవి మేము ఆ పిల్లలకు కానీ వాళ్ళ టీచర్లకు కానీ వాళ్ళ ప్రిన్సిపల్ కానీ ఆట కలిగించమని ఇంత మనమే చేసుకున్నా కూడా మమ్మల్ని టీచర్లు ప్రిన్సిపల్ ఒక రాజకీయ నాయకుల నాయకుల యొక్క ఎదురు ఎదురొడ్డి మమ్మల్ని స్కూళ్ళకి ఎంటర్ కానివ్వకుండా చేస్తూ వా వారే మేము వారిని ఎంతో గౌరవంగా మాట్లాడి ఎంతో గౌరవంగా చూసుకుంటే వారు నీ రాజకీయం వద్దు నువ్వు అవుతు నీకు పర్మిషన్ లేదు నీకు పర్మిషన్ లేదు అని అంటే తల్లిదండ్రులుగా లేకపోతే స్టూడెంట్స్గా లేకపోతే ఈ ఊరి పౌరులుగా ఈ స్కూల్లో చదివే పిల్లలకు మేము బా బాధ్యతలు బాధానికతలుగా వచ్చి చూద్దామని ఉద్దేశంతో రావడం జరిగింది కానీ మరి వారు ఎందుకు భయపడుతున్నారు అర్థం కాలేదు మంచి ఆహారం ఇవ్వట్లేదా మంచి లేదా మేము వస్తే మరి ఆ పరిశుభ్రత లేదు అని లేకపోతే మంచి ఆహారం పెట్ట పెట్టట్లేదని ప్రజలకు చెప్పడము లేకపోతే పబ్లిసిటీ చేయడము ఆయన చేస్తారని వాళ్ళు భయపడుతున్నారా మాకు అదే విషయం అర్థం కావట్లేదు ఇంత బాధ్యతగా మేము పొద్దున్నుంచో రెండు గంటల నుంచి మేము వెయిట్ చేస్తున్నాం అయినా మమ్మల్ని గేట్ కట్టుకొని వాళ్ళ స్కూల్లో క్లాసులన్నీ వదిలేసి మాకే గేట్ కాపలే కాపలా కాసుకుంటా మమ్మల్ని అడ్డుకుంటూ ఈ అరేంజ్మెంట్ చేయడం మాకు మమ్మల్ని ధిక్కరించినట్టుగా మేము భావిస్తున్నాం